నేర్చుకున్న కళలతో అభినయించడం తప్ప నటించడం తెలియదు ఆ అమ్మాయికి కానీ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో అయిష్టంగానే సినీ రంగంలోకి తెరంగేట్రం చేసింది సీన్ కట్ చేస్తే తమిళ చిత్రం రైట్తో చిత్రసీమకు పరిచయమై మ్యాట్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గిరైంది అగ్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్లో అవకాశాన్ని అందుకుని ఎనిమిది వసంతాలు చిత్రంలో శుద్ధి అయోధ్య పాత్రలో మెప్పించింది నటనకు భారతీయ కళలను జోడిస్తూ శభాష్ అనిపించుకుంటున్న అనంతికతో చిట్చాట్ అందం అభినయంతోనే కాదు అంతకు మించిన కళలతో సినీ పరిశ్రమలో కథానాయిక్గా రాణిస్తుంది అనంతిక సనీల్ కుమార్ కేరళలో పుట్టి అతిభిన్న వయసులోనే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నటువంటి ఈ అమ్మాయి సోషల్ ఇన్ఫ్లుయన్సర్ గా మారి సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు అందుకుంది మా తన సినీ ప్రయాణం ఎలా కొనసాగుతుంది సినిమాల్లోకి రావాలనుకున్నటువంటి తన కళ ఎప్పటి నుంచి మొదలుపెట్టింది అనేది తన అడిగి తెలుసుకుందాం అనంతిక నమస్తే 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 సో ఎలా ఉంది తెలుగు ఫిలిం ఇండస్ట్రీ యాక్చువల్లీ నాకు ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ వస్తున్నప్పుడు నాకేంటో నా ఇంటికి ఒక సెకండ్ హోమ్ లాగా నాకు అనిపిస్తుంది మ్యాట్ తర్వాత నేను అనుకున్న యాక్చువల్లీ టు క్విట్ చేయాలా అని నేను అనుకోవట్లేదు ఇంకా ఇంకా చేయాలంటే అట్లీస్ట్ ఏదైనా కొంచెం పర్ఫార్మ్ చేయడానికి ఆర్ మనం ఉండాలి ఏదైనా కొంచెం అట్లీస్ట్ మన అయినా ఎవరికైనా కొంచెం ఇన్స్పైర్గా ఉండాలి ఆర్ ఏదైనా ఉండాలి అట్లీస్ట్ అప్రిషియేట్ అందుకే చాలా వెయిట్ చేసాం చాలా వెయిట్ చేసాం ఏదో అన్ అలా చేయడానికి అనిపించట్లేదు మ్యాట్ తర్వాత బట్ నాకు చాలా ఇష్టంగా ఉంది కానీ చాలా మంది అయినా ఎవ్రీవన్ స్టార్టెడ్ అంటే చాలా ప్రేమ నాకు వాట నాకు యా సో అదితో ఐఎమ్ సో బ్లెస్డ్ ఐఎమ్ సో గ్రేట్ఫుల్ కానీ అది తర్వాత అది దచ్చన ఫర్ మీ కానీ ఒక మంచి ప్రాజెక్ట్ ఏదైనా నేను మంచి ఒక పర్ఫార్మెన్స్ మంచి ఒక స్టోరీ మంచి ఒక స్క్రిప్ట్ ఏదైనా నేను అందరికి ఇస్తే బాగుంటుంది అని నేను అనుకున్నాను అందుకే చాలా వెయిట్ చేస్తాను చాలా వెయిట్ చేస్తాను డైరెక్టర్తో వసంతాలు సార్ని నేను కలిసినప్పుడు కూడా నేను అదే చెప్పాను నాకు యాక్టింగ్ రాదు నాకు తెలియదు కానీ ఇక్కడ మన స్క్రిప్ట్లో అంటే చాలా ఉన్నాయి మనకి చేయడానికి చాలా పర్ఫార్మెన్స్ మనం చేయాలి ఇప్పుడు ఎడవాలి చాలా ఉన్నాయి కదా మనకి అది నేను ఎలా చేస్తావు నాకు ఐడియా లేదు అందుకే నేను చెప్పాను నాకు యాక్టింగ్ తెలియదు ఫస్ట్లో అదే చెప్పా కానీ స్టిల్ సార్ ఆ నమ్మకం అందుకే ఐమ్ లైక్ ఐ వెరీ థ్యాంక్ఫుల్ దట్ హీ బిలీవ్ టు మీ సో అనంతిక అంటే ఎప్పుడు మీరు అంటే ఇండస్ట్రీలోకి రావాలనేది మీ డ్రీమ్ రోలా లేదా సినిమా చాలా మంది డాక్టర్స్ కాక్టర్స్ అయ్యని అంటారు సో మీరు మాత్రం లాస్ట్ నుంచి యాక్టర్ అయ్యారు సో హాబీ ఫీల్ అలా ఉంటుంది యాక్చువల్లీ ఇక్కడికి రావడం నా డ్రీమ్లోనే లేదు నేను అనుకోవట్లేదు యాక్టింగ్ యాక్టర్ అవుతుంది అని నేను అనుకోవట్లేదు చిన్నప్పటి నుంచి అన్ని చదువుతున్నా సో అలాంటి ఒక టైంలో కోవిడ్ టైం తర్వాత కొంచెం ఏంటి అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాల్స్ వస్తున్నాయి సో ఓకే ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నా అందుకే ట్రై చేశా అండ్ అప్పుడు కూడా నేను అనుకున్నా చేయాలా కంటిన్యూ చేయాలని కూడా మళ్ళీ ఐ వాజ్ డౌట్ కానీ నాకు తెలియదు యాక్టింగ్ ఎందుకు మ్యాడ్ తర్వాత కూడా ఎందుకు చాలా మందికి నా నన్ను ఇష్టం అని నాకు తెలియదు కానీ అక్కడ యాక్టింగ్ లాగే నాకు బాగానే అనిపించట్లేదు యాక్చువల్లీ నా యాక్టింగ్ గురించి ఇక్కడికి వచ్చి ఇప్పుడు నేను నా కోసం నేను చేస్తున్నా పొలిటీషియన్ అవడానికి నాకు చాలా ఇష్టం అని దట్ సంథింగ్ టైం ఉంది చాలా టైం ఉంది సో జస్ట్ నో వాట్స్ హ్యాపెనింగ్ ఆర్ వాట్ ఇస్ లో అలాగే లోలో లోలాగే జస్ట్ తెలియడానికి నేను నేర్చుకున్నా కానీ ఐమ్ నాట్ సెయింగ్ దట్ ఐ ట్ వాట్ బి లాయర్ కాదు నేను చెప్తున్నది ఐ వాంట్ టు ఐ లవ్ టు కానీ ఇప్పుడు అయితే లా తెలియాలి మీ మార్షల్ ఆర్ట్స్ స్టోరీ ఏంటి నేను చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అన్ని చేస్తున్నా కానీ మార్షల్ ఆర్ట్స్ చేయడం అని నా ప్లాన్లో లేదు కానీ నా నాన్న అయినా అమ్మ అయినా చెప్పారు మార్షల్ ఆర్ట్ మార్షల్ ఆర్ట్ చదివిన కొంచెం కానీ ఈ వరల్డ్ లో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ మార్షల్ ఆర్ట్స్ చదువు చదువు చదవడం అది నేర్చుకోవడం సో అలా నేర్చుకున్నా కానీ స్లోలీ స్లోలీ ఐ స్టార్ట్ లైకింగ్ దట్ థింగ్ నాకు యాక్చువల్లీ కలరి పైట్ చాలా ఇష్టం దాని కరాటే కానీ కరాటే ఈస్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ మనకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కి ఒక ఫస్ట్ స్టెప్ నేర్చు ఫస్ట్ స్టెప్ కావాలంటే కరాటే ఈస్ ద బెస్ట్ అనంతగా ఎన్ని మార్షల్ ఆర్ట్స్ ఫామ్లో మీకు సో ప్రావీణ్యం ఉంది ఎవరికైనా నేర్పిస్తుంటారా నేను కరాటే బ్లాక్ బెల్ట్ సెకండ్ హ్యాండ్ అండ్ కలరి బయట నేర్చుకున్నాను అంతే ఇంకేం చేయలేదు ఐ యాక్చువల్లీ యూస్ టు టేక్ క్లాసెస్ వెరీ బిఫోర్ సెవెంత్ ఎయిత్ చదువుతున్నప్పుడు అది తర్వాత ఇంకా టైం ఏం దొరకట్లేదు టు టేక్ క్లాస్ అన్నీ మేనేజ్ చేయడానికి చాలా కష్టంగా ఉంది అందుకే ఫైవ్ ఇయర్స్లో స్టార్ట్ చేశారు ఆర్ట్ ఫామ్స్ నేర్చుకోవడం అనేది సో భరతనాట్యం కూచిపూడి కథకలి సో ఇవన్నీ అక్కడి నుంచి కాదు అక్కడ స్టార్ట్ చేసి వన్ బై వన్ బై వన్ అన్నిట్లో వాటి అంత చూడడం కోసం అంటే అందులో ఉన్న లోతు తెలుసుకోవడం కోసం అసలు వాటికి నేను ఫిట్ అవుతానా లేదా అని తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేశారా నిజంగానే వాటి అవి నేర్చుకోవాలనేటువంటి ఇంట్రెస్ట్ మీకు ఉండేదా నాకుంది కానీ నేను ఫస్ట్ టైం ఒక ప్రోగ్రామ్ చూస్తున్నది కూడా ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ చూస్తున్నది చిన్నప్పటిలోనే అమ్మ టూక్మి ఒక టెంపుల్కి టెంపుల్ ఒక పెర్ఫార్మెన్స్ నడుస్తుంది అక్కడ నేను చూస్తాను ఒక బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ ఆ రోజు నేను చూసినప్పుడు ఒక స్టేజ్లో ఒక వన్ అక్క ఎవరో చేస్తున్న ప్రోగ్రామ్ అది చూస్తున్నప్పుడే మనకి ఏదో ఒక గాడెస్ లానే నాకు అనిపించింది అండ్ నేను వేరింగ్ దట్ కాస్ట్యూమ్స్ అయినా ఆర్నమెంట్స్ అయినా ఆ కాస్ట్యూమ్స్ అన్నీ చాలా గాడస్ లాగే ఒక మనం గాడ్ దగ్గరే ఉన్న అని థింగ్లో అందుకే నేను అక్కడి నుంచి ఆ కోసమే నేను నేర్చుకున్నా మీరు మామూలుగా కోవిడ్ టైంలో చాలా వీడియోస్ చేసి సోషల్ ప్లాట్ఫామ్ మీద ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మారారు అక్కడి నుంచి మీకు అవకాశాలు వచ్చాయని చెప్పేసి యాక్చువల్లీ నేను ఒక నేను కంటెంపరరీ కలరి ఒక ప్లేస్ ఉంది అక్కడ నేను అది వేరే ఒక ఆర్ట్ ఫామ్ సో అక్కడ చేస్తున్నప్పుడు దే యూస్ టు గో టు ఫిలిమ్లో బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ అయినా సో దే యూస్ టు గో సో అలానే నేను ఒక బ్యాక్గ్రౌండ్ డాన్సర్ లాగా మలయాళంలో చేశాను సో అక్కడ దట్స్ మై ఫస్ట్ స్టెప్ సో అక్కడ ఒక డిఓపి చెప్పాను నాకు ఫేస్ బాగానే ఉంది మేబీ కెమెరాకి చాలా బాగానే ఉంటుంది కొంచెం ట్రై చేసుకో ఇఫ్ యు ఆర్ ఇంట్రెస్టెడ్ సో ఓకే అక్కడ నుంచి నేను స్టార్ట్ అందుకే నేను ఏంటి కొంచెం ఏం చెప్పాలి ఈ సోషల్ మీడియా అయినా అన్నీ ఓపెన్ చేశాను డి వర్డ్స్ నుంచి సోషల్ మీడియాలోకి వచ్చేసరి సో దెన్ సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత సో ఎలాంటి వీడియోస్ చేస్తే మనకు అట్రాక్ట్ ఉంటుంది ఫాలోవర్స్ పెరుగు పెరుగుతారు దాని ద్వారా డోర్స్ ఓపెన్ అవుతాయి అనేది అలా ఆలోచన ఉందా లేదంటే డైరెక్ట్గా ఏదో ఒక ట్రై చేద్దాం అని చెప్పేసి ఆలోచన ఉందా అదే జస్ట్ జస్ట్ డిఓపి చెప్పినందుకే నాకు ఓకే కొంచెం డిఎస్ఎల్ఆర్లో మనం పిక్ తీసుకోవాలి సో అలా పిక్ తీసుకుని ఓకే కొంచెం డాన్స్ అయినా అదే నాకు తెలుసు అంతే అలానే పెట్టి పెట్టి అలానే ఫ్లోలో ఎక్కడి నుంచి ఒక కాల్ వచ్చింది అంతే ఓకే సో ఫస్ట్ సినిమా ఎక్స్పీరియన్స్ ఏంటి యాక్చువల్లీ తమిళ్ అండ్ తెలుగు వన్స్ యా యాక్చువల్లీ అన్నీ మలయాళం కూడా చేసా కానీ అది కట్ అయిపోయింది బట్ ఇది అన్నీ ఒక్క మందులోనే చేసా యాక్చువల్లీ ఐ వాజ్ రన్నింగ్ ఇక్కడికి ఇక్కడికి సో అది ఫస్ట్ టైం కానీ ఫస్ట్ టైం ఒక కెమెరా ముందు యాక్టర్ లాగే ఉంచినది తమిళలోనే రైడ్ విక్రమ్ సార్ మరి నాన్న ఏమనే వాళ్ళు సో ఎంకరేజ్ అంటే చాలా మంది ఇండస్ట్రీలోకి ఆడపిల్లలు పంపించాలంటే భయపడుతుంటారు భయపడని కాదు ఒక కాంప్లెక్స్ ఏదో సంథింగ్ కాబట్టి మీ మదర్ ఫాదర్ మిమ్మల్ని ఇలా మోటివేట్ మనం కూడా అదే యాక్చువల్లీ సోషల్ మీడియా ఓపెన్ చేసిన తర్వాత కూడా చాలా కాల్స్ వస్తున్నాయి నేనేం రిప్లై చేయలేదు ఐ యూస్ టు ఇగ్నోర్ ఎవ్రీ వన్ చేయాలి చేయాలని డౌట్ ఉంది మనకేం తెలియదు ఈ ఇండస్ట్రీలోనే ఒక మనిషిని కూడి మన నాకు తెలియదు సో చాలా ఆలోచించి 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 సరే అట్లీస్ట్ ట్రై చేద్దాం అని చెప్పి చేశాను ఇంట్లో నుంచి అది ఏదైనా ఇప్పుడు నేను ఏదైనా చేసినా ఇప్పుడు నాకు అది చేయాలను ఏదైనా చేసినా ఇంట్లో నుంచి చాలా సపోర్ట్ ఉన్నాయి దట్ సంథింగ్ రియల్లీ ఎక్కువ అమ్మ అమ్మ ఎంకరేజ్ చేసేవారు అన్నారు సో ఎట్లా ఏమనేది అమ్మ గారు కృషి చేసేవాళ్ళు యాక్చువల్లీ అమ్మ చిన్నప్పటిలో అమ్మకి చాలా ఇష్టం ఇది అన్ని నేర్చుకోవడానికి కానీ ఫ్యామిలీ ఆర్ అది చాలా ఇష్యూస్తో అది అవ్వలేదు సో అమ్మ ఇస్ అవును సో చాలా మందికి మీరు ఒక మోటివేషన్ సో నిన్న కేవలం ఒక యాక్టర్ గానే చూసారు మిమ్మల్ని మీలో ఉన్నటువంటి అదర్ యాంగిల్ ఈ సినిమాతో బయటపడింది ఒక మార్షల్ ఆర్ట్ కావచ్చు ఒక సెల్ఫ్ డిఫెన్స్ ఒక అమ్మాయి ఎలా ఉండాలి అనేది సో అమ్మాయిలకి ఏం చెప్తారు ఒక సెల్ఫ్ డిఫెన్స్ విషయంలో కావచ్చు తను తను ప్రొటెక్ట్ చేసుకునే విషయంలో సో ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయో వాటి నుంచి ఇలా ఇలా ఓవర్కమ్ చేశారు నాకు యాక్చువల్లీ నేను చాలా చిన్నప్పటి నుంచి నాకు అంత ఇష్టమేం లేదు మార్షల్ ఆర్ట్ అది ఐ థింక్ అందరికీ కొంచెం కష్టం కొంచెం టైం పడుతుంది టు లవ్ మార్షల్ ఆర్ట్ అని ఒక ఆర్ట్ మనకి నచ్చడానికి అండ్ మనకి నాకు ఉంది అనుభవాలు అండ్ అప్పుడు మనకి చాలా కష్టంగా ఉంటుంది బట్ నేను నాకు అనుభవాలు అంటే ఐ అండ్ ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ అప్పుడు చాలా కష్టంగానే ఉంటుంది యాక్చువల్లీ అవును ఈ వరల్డ్లో అయితే ఇప్పుడు ఇలాంటి యొక్క స్టేజ్లో ఇలాంటి యొక్క ఫేజ్లో ఐ థింక్ మార్షల్ ఆర్ట్స్ సంథింగ్ వీస్ వెరీ ఇంపార్టెంట్ అండ్ అది ఎవరికి ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తే కూడా ఎవరు అలానే అందరి అందరూ వింటారు అంతే కానీ ఐ థింక్ ఒక స్టెప్లో పీపుల్ మైట్ మార్షల్ ఆర్ట్ అంటే వెరీ ఇంపార్టెంట్ ఓకే జస్ట్ లీవ్ మార్షల్ ఆర్ట్ అంటే కూడా ఒక అట్లీస్ట్ ఒక సెల్ఫ్ డిఫెన్స్ అయినా మనకి తెలియాలి కొంచెమైనా కొంచెం తెలిస్తే చాలు ఇప్పుడు ఒక మూమెంట్ అయినా ఒక మూమెంట్ ఒక థౌజండ్ టైమ్స్ మనం ప్రాక్టీస్ చేస్తే దట్ ఇస్ అన్ అఫ్ అలాంటివి చాలా తెలుసుకోవాలన్న అవసరం లేదు అండ్ అంతే అది అండ్ ఆల్సో ఇట్స్ నాట్ ఫర్ ఫీమేల్ మేల్స్కి కూడా ఉంది ఇప్పుడు నే నాకు చాలా ఫ్రెండ్స్ ఉన్నాయి నాకు చాలా తెలుసు వాట్స్ హ్యాపెనింగ్ రైట్ అనే చాలా బాయ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా అందరికీ ఉంది చాలా ఎక్స్పీరియన్స్ సో దేర్ ఇస్ నో సచ్ లైక్ ఆల్ ఉమెన్కి మాత్రం అన్నీ కావాలి అని లాగేం లేదు మేల్కి కూడా కావాలి సో దెన్ మీలో ఇంకో కోణం కూడా మేము చూసాం సినిమాటోగ్రాఫర్ చేయాలనే ఆకాంక్ష కూడా మీకున్నట్టు ఉంది ఆ ఇంట్రెస్ట్ కూడా ఉంది ఆ ఇంట్రెస్ట్ కూడా ఉంది అంటే చిన్నప్పుడు ఆ రీల్స్ ఆ వీడియోస్ అన్ని చేస్తూ మీకు మీకే మీరు చేయడం అనేది సినిమాటోగ్రఫీ పట్ల కూడా మీకు ఒక ఇంట్రెస్ట్ కలిగింది అనేది తెలుసు అవును పాయింట్ నాకు యాక్చువల్లీ సినిమాటోగ్రఫీ డిఓపి ఎడిటింగ్ కూడా నాకు నేర్చుకోవాలని ఉంది అది కూడా ఎప్పుడు చేస్తావో చేస్తావో అని నాకు తెలియదు కానీ యా తెలియదు చేస్తాం ఐ ట్రై అంతే ఇండస్ట్రీలోకి వచ్చేటువంటి మీ ఇలాంటి అమ్మాయిలకి ఏం చెప్తారు కేవలం యాక్టింగ్ స్కిల్స్ ఉంటే సరిపోదు అంతకు మించి టాలెంట్ ఉండాలనేది మీరు ప్రూవ్ చేస్తున్నారు సో అలాంటి అమ్మాయిలకి ఏం చెప్తారు నాకు వాట్ ఐ ఫెల్ట్ ఇస్ టాలెంట్ ఇస్ నాట్ అన్న అని నేను అనుకున్నా ఒక పర్సన్ ఉండాలి అది అన్ని ఆ రిస్క్ తీసుకోవడానికి అండ్ అది యాక్చువల్లీ టైం కూడా టైం అయినా లక్ అయినా అది కూడా మ్యాటర్స్ యాక్చువల్లీ ఐఎమ్ నాట్ సేయింగ్ అలా కాదు కానీ మనకి వస్తుంది ఈ టైం నేను కూడా చాలా వెయిట్ చేసాను నేను కూడా చాలా నాకు కూడా చాలా బ్యాడ్ డేస్ ఉన్నాయి కానీ ఇట్ టుక్ చాలా ఇయర్స్ అయినా కానీ ఇప్పుడు జస్ట్ బికాస్ ఆఫ్ సర్ బిలీవ్ టు మీ అందుకే నాకు ఇది అన్నీ పర్ఫామ్ చేయడానికి ఆర్ ఇది అన్నీ చూపించడానికి ఒక ఇది వచ్చింది అంతే సేయింగ్ యాక్టింగ్ కూడా ఇంపార్టెంటే కానీ ఒక డైరెక్టర్ అక్కడ పక్కన ఉంటే హూ ఇస్ రెడీ టు బీ విత్ యూ హూ ఇస్ రెడీ టు సపోర్ట్ ఇస్ రెడీ ఫర్ ఎవ్రీథింగ్ అంటే మన యాక్టింగ్ ఆటోమేటిక్ వస్తుంది అండ్ ఆల్సో టాలెంట్ కూడా సమ్మన్ షుడ్ బి దేర్ టు షో వాట్ షీ ఎస్ డైలాగ్ చెప్పగలరా ఒకటి గుర్తున్నాయా ఎవరు తుఫాన్లు వాళ్ళకుంటాయి లోపల కొందరు బయట పడతారు ఇంకొందరు ఎప్పటికీ పడరు అంతే తేడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు మరిన్ని మంచి సినిమాలు అందించాలి తెలుగు సినిమాలో ఒక మంచి హీరోయిన్గా తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ సో విన్నారు కదా అనంతిక చెప్పినటువంటి విషయాలు సో ఒక సినిమా నటిగానే కాకుండా అంతకు మించిన ఆలోచనలతో నేర్చుకోవాలన్న తపనతో ప్రతి విషయాన్ని కూడా అవగాహన చేసుకుంటూ ఒక కథానాయిగా సినీ పరిశ్రమలో రాణిస్తుంది అనంతిక ఓటీ స్టూడియో